అయ్యో రామ రామ బాలి ఘాటేటు పోతున్నామో బాలి ఏటేటు పోతున్నామో బా మన ఇల్లు ఏడున్నది బాలి మన జాగ ఏడున్నది బాలి కట్టిన ఇల్లు ఇడిచి బాలి నిందిన్న కంచం ఇడిచి బాలి ఎవరింటికి పోతానమో.
బాలి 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 బాలి
అయ్యో
బాల బలి బాలి బాలి.
గిదేనా ఇల్లు?
ఇదేనా?
ఇయ్యో గిదే. పొలగాళ్ళు గాడేడు ఉన్నారు రాలి.
రాండి గిట్టు గిట్టు గిది ఇల్లు. అవును, ఈ ఇంటికి నేను ఎప్పుడు రాలేదు. వీళ్ళు ఎట్లా మనకు చుట్టాలు?
అరే మనకు దగ్గర చుట్టాలట్నే మా తాత ఈ ఊరికి వచ్చినప్పుడు ఒకసారి ఈ లైన్ నుండి మేము పోతాను. పోతా అంటే ఇది ఇల్లు కూడా మనకు చుట్టాలు అవుతారు, మా తాత తరఫున చుట్టాలు మనకు దగ్గరనే అని చెప్పిండు. ఎప్పుడన్నా పోయి కలువురా అని చెప్పిండు అప్పట్లో.
అంతేనా? అబ్బో దగ్గర చుట్టాలే అయితే.
దగ్గర చుట్టాలే.
పాప మరి ఇక వీళ్ళ దగ్గర ఉండే హక్కే ఉంటది మనకు.
మనకు అక్కే ఉంటది. వీళ్ళు మనకి ఏమవుతారా?
అయ్యా చుట్టాలన్నాక వరుసలు కలుపుకొని ముందుకు వెళ్ళిపోవాలి కానీ ఏమవుతారో అని వాళ్ళని అడుగుతావా ఏంది? వాళ్ళని అడిగిన వాళ్ళే మీరెవరు అని దీర్ఘాలు తిస్తారు. ముందే కలుపుకో, ఏదో ఒకటి అత్తమ్మో పెంటమ్మో సుబ్బమ్మో ఆ చిన్నమ్మనో అను అంటే అయిపోయి.
అంతే పాటు. ఉన్నారా అనుల్లా ఉన్నారా?
ఏ అడక తినేటోళ్ళు అడిగినట్టు ఉన్నారా అనుల్లా అంటే ఏంది? పెద్దమ్మ ఉన్నారా మంచేనా అని అడుగు.
నువ్వు అడుగు.
అంత. ఇగో పెద్దమ్మ ఉన్నారా?
ఎవలుల్లా? ఎవలు?
ఆ మేము మెడలో బంగారం ఉన్నదంటే ఓనరే ఉన్నట్టున్నది. ఆ నువ్వు పెద్దమ్మన్నావా?
పెద్దమ్మ అన్న
అత్తమ్మ మేము చుట్టాలం వచ్చినాం, చుట్టాలం.
చుట్టాలా? ఎట్లా చుట్టాలు? కూర్చోరి రారి రారి ఈడ కూర్చోరి. మాది
అయ్యో అత్తమ్మ మేము దగ్గర చుట్టాలం కాదు, మస్తు కూసవే కూసో కూసమన్నారు.
కూర్చుండు కూర్చుండు.
మేము మస్తు దగ్గర చుట్టాలం, దగ్గర బంధువులం. ఇగో అత్తమ్మ అంగురాలు తీసుకో, ఇగో మామ కోసం అంగురాలు పట్టుకొని వచ్చిన మామేడి.
అంగుళాలు తెచ్చిర్రా? ఎవి?
ఇగో తీసుకో అత్తమ్మ, ఇంట్లో పెట్టు. అర్ధపావు అంగురాలు మీకోసమే ఓ కష్టపడి బేరం మాట్లాడి తెచ్చినాం. అడ్డగోలు పిరమున్నాయి ఇప్పుడు పండ్లు పొలాలు ఏమైనా మీకోసమే కట్టబడి పట్టుకొచ్చినాం.
ఇల్లు పెద్దగానే ఉన్నది, సౌలతులు కూడా మంచిగానే ఉన్నాయి. మూడు నాలుగు నెలలు ఇక్కడనే ఉండొచ్చుగా.
ఈ అద్దపావు పండ్లకు బేరం మాట్లాడిర్రా వాళ్ళతోటి?
అబ్బో బేరం మాట్లాడింది ఇత్తలేరు కాదత్తమ్మ, ఇంట్లో పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టు, చల్లగా ఉంటాయి. ఇద్దరు మంచిగా ఓ వారం రోజులన్నా తినచ్చు మీరు.
అద్దపావు అంగురాలు వారం రోజులు కాదు కొడుక, నెల రెండు నెలలు అయినా తింటాం మేము ఇద్దరం.
మంచిగా నయమే అత్తమ్మ. మామేడి అత్తమ్మ మరి మామేడి
అవి అత్తండి కాదు కొడుక, అత్తండి ఆగో మామ.
ఈ గేడిని తీసిందే, గేటు తీస్తారు కుక్కలు వస్తాయి.
ఈయనేనా మామ అంటే? మామ మేము చుట్టాలం వచ్చినాం, అందుకనే గేటు తీసుకొని వచ్చినాం.
చుట్టాలా? అబ్బని బాజన అయితే చుట్టాలు వచ్చిందా?
అబ్బా మామ నువ్వు మాకు బరబర దొరికినావు, చుట్టాలు వస్తే సబరా బయట నిన్నే చూస్తానా మామ. దాదా కూసో కూసో.
అంత మంచి అల్లుడు.
ఆ మంచే మా మంచే. మేము ఎవరు ఏంది ఎక్కడ అని కూడా అడుగుతలేవు కదా, నువ్వు ఎంత మంచని మా దేవుని దేవుని మా నువ్వు.
అవును, పెద్దబాపు చిన్నబాపు ఏదో ఒక బాపు గాని అంత మంచేనా పెద్దబాపు? ఆరోగ్యం అంత మంచిగా ఉన్నదా?
అవును నిజమే, ఆరోగ్యం మంచిగా ఉన్నదా మామ? నీకోసం అంగురాలు తెచ్చినాం, ఇంట్లో అత్త పట్టుకొని పోయింది, మరి తీసుకో తినుళ్ళు ఇద్దరు కలిసి.
సరే అల్లుడు, సరే సరే.
చుట్టాలు వచ్చారు, ఇంట్లో బియ్యం లేవు, మరి పట్టుకరాపో.
పట్టుకురావా అంటే పైసలు లేవే, పైసలు ఏడున్నాయే?
అయ్యో పైసలు లేవంటే ఎట్లా మరి, బియ్యం తేవాలి కదా.
గింత పెద్ద ఇల్లు పైసలు లేవా?
మనిషి కన్నా ఎత్తు కూలరే ఉన్నది, వీళ్ళింట్లో బియ్యం లేవా?
ఏమ్మో
ఇప్పుడు మనం మీ దగ్గర పైసలు పట్టుకొని తెద్దాం, మనకు పైసలు లేవు కదా.
అగో మన దగ్గర పైసలట ఇంటానా?
ఆ మాగింటానా? ఓ మామ మా దగ్గర పైసలు లేవు కాదు మామ, చుట్టాల దగ్గర పైసలు తీసుకుంటారా?
అయ్యో అల్లుడు ఎందుకు తొందరపడతాను అల్లుడు, సేబదలు ఇప్పుడు అందాక బియ్యం తెచ్చినాక మళ్ళీ ఇస్తాం బిడ్డ.
ఏ మళ్ళీ ఇస్తారట ఇయ్యి ఎన్నో కొన్ని
ఏ మళ్ళీ చూడే పక్క చూడే వెయ్యి రూపాయలు ఏంది బియ్యం తెత్తా.
ఇస్తానే ఇస్తానా? మళ్ళీ తెచ్చుడే కానీ వెయ్యి చాలుగా మామ, మళ్ళీ ఇస్తారు కదా, మళ్ళీ ఇస్తావు కదా.
వెయ్యి చాలు మళ్ళీ
ఇగో
లెక్క పట్టి.
లెక్క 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 పెట్టండి.
ఏ లెక్క పెట్టే ఇచ్చినా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది వెయ్యి ఉన్నాయి. ఓకే బియ్యం తెత్తా.
బుజ్జి చాయ్ పెట్టనా, చాయ్ తాగుతారా?
ఛాయ ఛాయ ఏమొద్దు,
ఉట్టి పిచ్చిదాని ఉండవేమే, ఉట్టికొచ్చేది కూడా కొడతావా? వత్తమ్మా సాయ పెట్టుకురా, పెద్ద లోట గిలాసాలలో పట్టుకురా ఇద్దరికి. తావు ఏం కాదు కడుపు నిండా. ఉట్టి పిచ్చిదాని ఉన్నావు. పొలగాళ్ళ కూడా పోయేత్తమ్మా, అవో పొలగాళ్ళ అటు తిరుగుతాళ్ళు.
ఆ సరే కొడుక, ఒక్క వెయ్యి రూపాయలు ఇయ్యి మళ్ళీ ఇస్తా.
వెయ్యి రూపాయలా? వెయ్యి రూపాయలు ఎందుకు?
పాలయనకు పైసలు ఇయ్యకపోతే పాలు పోత్తలేడు, ఆ పైసలు ఇస్తే పాలు పట్టుకొస్తాడు.
అవునా? అయ్యో మరి నా దగ్గర లేవు కదా అత్తమ్మా.
చేబదలే కొడుక, మళ్ళీ ఇచ్చుడే న్యాయమది.
ఇచ్చుడేనట. మరి ఇయ్యి, నేను ఛాయ్ వద్దంటే ఓ లోటలు లోటడు తాగుదామని చూస్తీవి. ఇయ్యిగా
అంటే పాలు తాగితే కొంచెం బలం ఉంటుంది కదా అని గట్ల అన్నా. ఇప్పుడు ఏం చేయాలనే?
ఇంకేంది, ఇయ్యి. ఉన్నన్ని రోజులు మంచిగా మనం పాలు తాగొచ్చు, మళ్ళీ మన పైసలు మనం పట్టుకొని పోవచ్చు.
సరే అట్లయితే ఇత్తా. ఇగో అత్తమ్మ, ఇగో మన దగ్గర వెయ్యి రూపాయలు ఉంటాయా మరే? ఇగో అత్తమ్మ ఇగో తీసుకో, ఇగో పాలు లోటెడ్ పాలు అయితే నాకు కావాలి మరి.
సరే కొడుక, పెద్ద లోటాడు పాలు పోస్తా తాగుదువు. సరే ఇచ్చినావు కదా.
నయమేనే, నువ్వు చెప్పింది నిజమే ఇక, పట్టుకొస్తుంది ఇక.
అట్లనే ఎలా మరి కోడిగుడ్డు అనుకుందామా చికెన్ అనుకుందామా ఏమనుకుందాం మరి?
కోడిగుడ్లు ఎందుకు, చికెన్ ఎందుకు, పప్పుచారు చేసినా సరే పెద్దమ్మా.
ఏ ఏం మర్చిపోయే, ఎట్టంటే మర్చిపోయే, నీకేం తెలుస్తుంది? నీ ఇగో ఓ అత్తమ్మ, ఇగో ఇవాళ మటన్ తీసుకురాలి మంచిగా. ఏది మేక మటనే తీసుకురాలి. నేను ఉట్టి తినా, గొర్రెది అట్లాంటిది తినా, మేక మటన్ పట్టుకొని రాలి, మంచిగా తిందాం. ఇట్లా చెప్పకనేమో ఏ పప్పు చారు అట, పప్పు చారు పోసుకొని తింటావా దుర్రు దుర్రు అని పట్టుకురాలి అత్తమ్మ.
ఆ సరే కొడుక, మటన్ తెచ్చుకుందాం. ఇంకో వెయ్యి రూపాయలు ఇయ్యి, మళ్ళీ మామ పైసలు వచ్చినాక మళ్ళీ నేనే ఇస్తాం.
అవునా అత్తమ్మ? అగో మనిషి గట్ల అంటారులే ఎట్లనే.
నేను పప్పుచారు వేసుకొని తిందామంటే నీకు మనసు ఆగది, ఓ తుత్తురు తుత్తురు అంటావు. ఇయ్యే ఉన్నవే కూడా ఇయ్యిగా. మటన్ తెత్తరేమో రోజు తినచ్చు, ఇంకేంది.
ఏ మటన్ రోజు తినుడు అయితే మంచిదే, ఈ మేక మటన్ అసలే. ఇగో అత్తమ్మ మేక మటన్ తేవాలే, రోజు మేక మటన్ తేవాలి. ఇగో ఇంకో పోయి తీసుకో.
మరి మటన్ తెచ్చినాక మరి బగారా వేయమంటావా తెల్లన్న వండమంటారా? మరి
ఇంత బతికి బతికి తెల్లన్నం ఎందుకు తింటా, మంచిగా ఫంక్షన్ హాల్ తింటట్టు బగారే తింటా, బగారే ఇల్లి.
మరి ఇంతగానో బగారా వేసుకొని అన్నం తిన్నప్పుడు మరి మామను తెల్లగాలు తెమ్మానన్నా?
కళ్ళెందుకు పెద్దమ్మా, కళ్ళద్దు, ఇవి చాలు.
ఏ బిత్తిరిదానా, ఏ మనిషివే నువ్వు, కళ్ళొద్దని చెప్తాను. నీకేం తెలివి ఉన్నది, ఏడ తెలివి ఉన్నది? ఇగో అత్తమ్మ మామని మంచిగా కళ్ళు తెమ్మాను. ఇగో రెండు కుండలు మూడు కుండలు నాలుగు కుండల కళ్ళు తెమ్మాను, ఈ కుండలలో మొత్తం.
అయ్యో రాత,
ఆ సరే కొడుక, ఇంకొక వెయ్యి రూపాయలు ఈ నాలుగు కుండలు తెమ్మంట.
ఇంకా వెయ్యి రూపాయలా వరిసి, ఇంకా వెయ్యి రూపాయలు అట్నే.
నేను చెప్తలేనా ఏదో ఒకటి సపదాకా తినుందామంటే నాలుగు కుండల కళ్ళంటివి. ఈగ పైసలు.
అయ్యో ఏడున్నాయి ఇక పైసలు, ఏడున్నాయి? ఉన్న మూడు వేలు ఇచ్చిండే, ఇంకేడున్నాయి పైసలు? లేవు. ఎట్లనే గతో అవి తాగు నేను చెప్తా. ఇగో అత్తమ్మ ఏ కళ్ళద్దు, కళ్ళు క్యాన్సల్, మిగతా అన్నీ చేసుకోపో ఇక.
ఆ సరే మంచిది కొడుక, సరే ఇవి ఉన్నాయి చేసుకుందాం.
సరేపో అత్తమ్మ సరేపో, ఇంకేదో వరిసి ఏదో ఒకటి తిందాం.
ఇగో మళ్ళీ ఏదనకు, మళ్ళీ ఏం అడగకు. మనం మూడు నాలుగు నెలలుండి ఇరగ తిని మన పైసలు మనం పట్టుకొని పోదాం. ఇక
ఆ గంతేతి.
ఆ ఉన్నావానే?
అగో ఈ మామ వచ్చిండు, బియ్యం తెచ్చినా మామ?
ఈ ఏడల్లుడు ఆడింకా రెండు రెండు వేలు కట్టే ఉన్నది. ఆ చేటు బియ్యం ఇయ్యలే.
ఏంది బియ్యం తేలేదా? ఇంకా రెండు వేలా వరిసి?
ఆ గంతే, ఇంకా రెండు వేలతో బియ్యం తెస్తా.
వరిసి సప్పుడు ఎత్తలేవేందే?
నేనేం సపోర్ట్ చేయాలి ఇప్పుడు? మీరెట్లా తింటారు పెద్ద బాపు?
మేము ఏం తినాము? అన్నం నీళ్ళు లేకుండా నిలమే బతుకుతాం మేము.
ఏంది అన్నం నీళ్ళు లేకుండా నెలైనా బతుకుతారా?
అల్లుడు పాలైన ఫోన్ చేస్తాను, ఆయన లెక్క చేసి నాలుగు వేల రూపాయలు అయినాయి అని అంటాడు. పాలాయనే ఆయన పాల పైసలు అవి కడితేనే పాలు పోతాను అంటాడు. మటన్ అయినా ఫోన్ చేస్తే మా మటన్ పైసలు ఇస్తేనే ఇవ్వరకు రెండు వేల రూపాయలు ఇవ్వాలి, మా పైసలు ఇస్తేనే మళ్ళీ మటన్ పట్టుకత్తా కానీ పైసలు ఇవ్వని పట్టుకరానని ఆ మటన్ ఆయన అంటాడు అల్లుడు. ఎట్లా మరి అల్లుడు?
ఎట్లనా
చుట్టా చుట్టాలని గీడికి పట్టుకొచ్చినావా? ఇగో పెద్దమ్మ మేము ఉన్నాం, మేము పోతాం ఇక, మా పైసలు మాకు ఇవ్వండి. పెద్ద బాబు మా పైసలు మాకు మా అప్ప చెప్తే మేము వెళ్ళిపోతాం ఇక.
గంతే. అబ్బో గిట్లాంటి చుట్టాలు నేను ఎక్కడ చూడలే.
పైసలు ఎక్కడి ఇక పైసలు ఎక్కడున్నాయి కొడుకు? పాల ఆయన వచ్చిండు, పాల ఆయన వచ్చిండు, మటన్ ఆయన వచ్చిండు, ఉన్న పైసలు పట్టుకొని పోయిర్రు.
అయ్యో మా పైసలు మాకు ఇయ్యాలే, గట్టెట్ట కలుతుంది. ఓ మా అయ్యో ఈ మా మాయమేండు.
ఆయన ఏటన్నా పోతే రెండు మూడు రోజుల దాకా రాడు. ఆయన మీరు ఇచ్చిన పైసలు చేప ఆయన తీసుకున్నాడట, మాకే బాకీ ఉన్నదని.
అయ్యో ఇప్పుడు ఎట్లనే
ఎట్లా చుట్టా చుట్టాలని పట్టుకొత్తివి, ఇటే మూడు నాలుగు నెలలు ఉండొచ్చు అని ప్లానింగ్ కూడా ఎత్తివి. అంగురాలు వస్తే వాళ్ళకే వాయే, ఇప్పుడేమో పైసలు మూడు వేల రూపాయలు అందుకున్నారు కథం.
ఎందుకు? ఇగో మొత్తం అంగురాలన్నీ ఇల్లు.
అంగురాలు ఏం చేసుకుంటావు, మూడు వేల రూపాయలు వాయే. ఆ మనమే వాళ్ళ దగ్గర పైసలు ఇచ్చేస్తాము అని అంటే మన దగ్గర పైసలు ఇచ్చేసిర్రు, ఇంకేంది?
ఇంకేది సపరేట్గా మన పని మనం చేసుకొని సపరేట్ ఉండగా ఇదంతా తిరుగుడు ఎందుకు, ఈ కథ ఎందుకు? అది తీగ వచ్చింది వచ్చింది.
ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా నీకు? నీ నీకు తెలిసి వచ్చిందా? ఓ మటన్లు కావాలి, కళ్ళు కావాలి, పాలు కావాలి అన్ని అంటివి కదా. మూడు వేల రూపాయలనే మొత్తం అన్ని చేస్తావేమో నువ్వు.
మనం ఉడుసుక తింటాం అంటే మన దగ్గర ఉడుసుక తింటున్నాను నేనే అనుకుంటారానే. పొలగాళ్ళు రాలరా ఇటు రాలిపోదారు రాలేదు, ఆగమైంది. ఎవరింటికి రావద్దు అసలు. వీళ్ళు మనోళ్ళేనా మన చుట్టాలేనా?
నీకే ఏరుకుండాలే. మీ తాత చెప్పిండేమో మీ తాత.
మా తాత చూపెట్టిన ఇల్లు ఇది కాదు కావచ్చు, మరి వేరే ఇల్లు ఉన్నదంటవా?
వేరే ఇంటి పోతే వాళ్ళు ఏం చేస్తారో, ఉన్న బట్టలు కూడా తీసుకుంటారు కావచ్చు, లేకపోతే బ్యాగ్ కూడా తీసుకుంటారు కావచ్చు.
అదుతి అదుతి పా, ఇక ఎవరింటికి అద్దే, ఎవరింటికి అద్దు, మనమే మంచిగా పని చేసుకొని బతుకుదాం.
కోట్లు సంపాదిస్తావేమో నువ్వు, వేలు సంపాదిస్తావేమో నువ్వు.
కోట్లు లేవు తూట్లు లేవుదా,
మూడు వేలు దాచుకుంటే వచ్చే నెల షిట్ అన్న కడదు. ఆ మూడు వేలు తీసుకుంటే ముప్పై వేలు చేస్తానంటివి, కథ మూడు వేలు వాళ్ళకి వాయే.
ఏం చేస్తాం? అయ్యో రామ రామ బాలి, అయ్యో రామ రామ ఘాటేటు పోతున్నామో
బాలి బాలి మన ఇంటి బాట పట్టి బాలి మనమే పోవాలే, బాలి మన కూడు మనమే, బాలి మనమే వండుకోవాలి.
బాలి మా ఏ బాలి బాలి పని చేసుకొని బతకాలే బాలి.